హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ పొలం దగ్గరికి వచ్చాను. ఈరోజు నేను కొన్న EV bike, electrical vehicle bike ADMS గురించి ఒక రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. గతంలో పెట్రోల్ బైక్, స్కూటీ ఉండేవి. కానీ ఈవీలో బండ్లు వాడటం వల్ల పర్యావరణానికి మేలు చేసిన వారు అవడంతో పాటు ఆర్థికంగా కూడా మనకు వెసులుబాటు కలిగేలా ఉంటుందని తెలుసుకున్న తర్వాత ADMS చాలా కంపెనీలు వచ్చాయనుకోండి. ముఖ్యంగా నా దగ్గరకు ADMS Adams అనే కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు రావడం జరిగింది. ADMSలో సీనియర్ ఎగ్జిక్యూటివ్స్గా ఉన్న కంటూ రామకృష్ణన్న, కప్పల చంద్రమన్న ఇద్దరు వచ్చి ADMS గురించి, ఎలక్ట్రికల్ వెహికల్ దాని యొక్క ఉపయోగాలు, లాభాలు, అందులో చేరితే మీకు ఆర్థికంగా ఎదిగే అవకాశం కూడా లభిస్తుందని చెప్పడంతో ఆలోచించి వచ్చిన రోజే నేను ఒక ఐడిని 15,000 రూపాయలు కట్టి అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం జరిగింది. వారు చెప్పిన మాటలతో పాటు నెట్లో సెర్చ్ చేస్తే ఈ కంపెనీ నిజంగానే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన దేశంలో చాలా చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్తో పాటు చాలా షోరూమ్స్ ఉండడం అనేది తెలిసాక చేరి ఒక చిరు ప్రయత్నం చేశా. 3 నెలల్లో సరదాగా చేస్తేనే 3 లక్షల రూపాయలు 3 ఐడీలలో నాకు రావడం జరిగింది. దాంతోపాటుగా నేను ఒక వెహికల్ కొనుగోలు చేశా. అదే ఈ వెహికల్. ఈ వెహికల్ కొని 4 నెలలు అవుతుంది. నాకు రోజు 100 రూపాయల పెట్రోల్ పోయాల్సి వచ్చేది. కానీ ఆ 100 నాకు మిగిలినట్టే. నెలకు 3,000 రూపాయలు, సుమారు 4 నెలలు 4 3,000 12,000 రూపాయలు ఇప్పటి వరకు నాకు మిగులు కనిపించింది. మరో విషయం, గతంలో 3-4 రోజులకు ఒకసారి మా ఊరు వచ్చేది. కానీ ఈ వెహికల్ కొన్న తర్వాత రోజు ఒక్కసారి కాదు, 2 నుంచి 3 సార్లు అవసరాన్ని బట్టి వస్తూ ఉన్నా. ఎందుకంటే పైసా ఖర్చు లేదు. చాలా కంపెనీలు వచ్చాయి, కానీ ఇందులో ఆకర్షణీయమైన 18 మోడల్స్ బండ్లు రావడం, స్కూటీలు కాక బైకులు కూడా రావడం కస్టమర్లకు కూడా చాలా ఆనందం కలిగిస్తుంది. ఈ కంపెనీలో ఇప్పటి వరకు కొన్న వాళ్ళెవరికీ మేజర్గా ప్రాబ్లమ్స్ రాకపోవడం కస్టమర్లు ఎక్కువ ఆకర్షిస్తున్న బండ్లు. అందుకే ఫ్రెండ్స్, నేను నచ్చి కొనుగోలు చేశా యాడమ్. మీరు మీకు దగ్గరలో ఉన్న షోరూమ్కు వెళ్ళి వాకప్ చేసి మీరు కొనుగోలు చేయండి. పర్యావరణాన్ని కాపాడండి. ఆర్థికంగా ఎదిగే అవకాశాన్ని వినియోగించుకోండి.